Hi Bhanu bro, like fifty five. Thank you thank you Bhanu bro. Good afternoon మీకు కూడా భాను బ్రో. వచ్చాను, లైక్ ఇచ్చాను. తిన్నారా? నేను టిఫిన్ చేశాను, మీరు తిన్నారా? ఏమి స్పెషల్? స్పెషల్ ఏమీ లేదు భాను బ్రో, బయట నుంచి తెచ్చుకున్నాం. సో అందరం లేట్ లేచాము, నిన్న ఫంక్షన్లో లేట్ అయిపోయింది. నైట్ త్రీ అయింది మేము పడుకునేసరికి. సో మార్నింగ్ లేట్ లేచినాం, మా మమ్మీ ఏం చెయ్యలేదు, సో బయట నుంచి తెచ్చేసుకొని తిన్నాం. నేను టిఫిన్ చేశాను. ఏం తిన్నారు టిఫిన్ ఇప్పుడా? ఏం టిఫిన్ స్పెషల్ ఏంటి? Bhanu star rock Rocky bro, hi hi Rocky గారు, ఎలా ఉన్నారు? మీరే కదా ఫిఫ్టీ సిక్స్ thank మీ కమెంట్స్తో గుర్తుపట్టేస్తాను నేను. రాకీ గారు ఎలా ఉన్నారు? ఓ దోశ తిన్నారా? నేను పూరి వడ రెండు తిన్నాను నేను. <laughs> చి పూరి ఇడ్లీ నేను తిన్నాను. మా బాబు వచ్చేసి వడ తిన్నాడు. మా మమ్మీ వచ్చేసి చెల్లి నేను ఫాస్టింగ్లో టీ తాగినా పర్లేదు అగా. ఏం పర్లేదు అన్న, టీ తాగొచ్చు, వాటర్ తాగొచ్చు, మిల్క్ కూడా తాగొచ్చు, ఏం కాదు. నేను కాదండి. అయ్యో భాను స్టార్ గారు ఎవరు మీరు? మీరు ఫస్ట్ టైం వచ్చారనుకుంటా నా ఛానల్కి, మేబీ అనుకుంటాను ఫస్ట్ టైం. ఒక్క నిమిషం డీపీ చూస్తాను. ఓకే, నేను కొంచెం పొలంలో పొలంలో ఉన్నారా మీరు? పొలంలో ఏం చేస్తున్నారు? గెస్ట్ హౌస్ కదా వచ్చా. ఓ గెస్ట్ హౌస్కి వెళ్ళారా? ఓకే ఓకే. అయ్యో మీరే రాకీ గారు, నాకు తెలుసు. వర్క్ రావడం లేదు సో వచ్చాను. ఓ అవునా, okay okay Bhanu bro, bye. Enjoy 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 that. ఎన్ని డేస్ ఉంటారు అన్ని డేస్ ఎంజాయ్ చేయండి. ఓకే గెస్ట్ హౌస్లో. నేను కాదండి, ఎవరో మీరు తెలీదు నాకు. నేను కాదండి, ఎవరో మరి తెలీదు నాకు. ఓ అవునా భాను గారు, ఓకే ఓకే. మిమ్మల్ని అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఛానల్లో. నేను ఒక థర్టీ మినిట్స్లో వస్తాను. Okay Bhanu bro, carry on.
చెల్లి రాకీ బ్రో. ఆ! కదా అన్న? నేను చెప్తే కాదు అంటున్నారు. ఏమో మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అయిపోయానా? లేదు, నేను ఇప్పుడే ఛానల్ ఓపెన్ చేసి చూసా. అవును రవన్న, అవును, నేను చూసాను. ఛానల్ ఓపెన్ చేసి రాకీ గారే. కాదండి, ఎవరో తెలీదు నాకు. ఓకే భాను గారు, వదిలేసేయండి మళ్ళీ. మీరు కొత్తగా వచ్చింటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలా కనిపెట్టేసి తిట్టండి మీరు. అవును, నేను అవును తెలుసు భాను గారు మీరే అని. రాకీ గారు, మీ ఐడీలు మాకు తెలీదా చెప్పండి? మీ కమెంట్స్తోనే గుర్తుపట్టేయచ్చు మిమ్మల్ని.